నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓరుగంటి వీరయ్య భవనం నందు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాదే కేశవరెడ్డి మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తూ భారతదేశానికి రెండు పర్యాయాలు ప్రధానిగా సేవలందించి ఆర్థిక మంత్రిగా, ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రధాన సలహాదారుగా, కార్యదర్శిగా, ప్రణాళికా సంఘం చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ చైర్మన్ వంటి అత్యున్నత స్థాయి బాధ్యతలు నిర్వహించి దేశానికి గొప్ప ఆర్థిక సంస్కరణలను, సేవలను అందించిన దివికేగిన మహానీయుడని, పవిత్రాత్మకు శాంతి చేకూరాలని విశ్వ అశ్వాపురం మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మృతి పట్ల మౌనం పాటించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఓరుగంటి రమేష్ బాబు, తూము రాఘవులు, ఆవుల రవి, మట్ట Veerabhadrareddy, youth Congress vice president Gollapalli Suresh Kumar, Vemula Vijay, Kilari Seshagiri, Mekala Anjibabu, Korasa Krishna, Gadala Chalapathirao, Ravulapalli Narasimharao, Murikipudi Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణించడం భారతదేశానికి చాలా లోటు. మరి ఆయన గారు ఈ భారతదేశంలో ఆర్థికంగా మరీ కష్టాల్లో ఉన్నప్పుడు భారతదేశం ఆర్థిక మంత్రిగా పివి నరసింహారావు గారితో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఆర్థికంగా గట్టెక్కించినటువంటి ఘనత ఎవరు అవునన్నా కాదన్నా శత్రువు కూడా అవతల పార్టీ వాళ్ళు కూడా ఒప్పుకోవాల్సిందే, మరి ఆయన గారికే దక్కుతుంది. అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు ప్రధానమంత్రికి కూడా అనేక సంస్కరణలతోటి అంతకుముందు మూడు నాలుగు శాతం ఉన్నటువంటి జీడిపిని ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి తీసుకొచ్చి తీసుకెళ్లి దేశ ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరిచినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారిది. అంతకుముందు గవర్నర్గా ఆర్బీఐ గవర్నర్గా చేయటం కానివ్వండి, మరి సెక్రటరీగా చేయటం కానివ్వండి, ఫైనాన్షియల్ సలహాదారుగా చేయటం, అనేక సంఘటనలు ఆయన సేవల్ని ఈ భారతదేశం ఉపయోగించుకుంది. భారతదేశం కన్నా గొప్ప బిడ్డల్లో ప్రధానమంత్రిగా చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు కూడా ఒకరని చెప్ప చెప్పొచ్చు. మరి అటువంటి వ్యక్తి ఈనాడు మన మధ్య లేకపోవటం మరి బాధాకరం. అయినప్పటికీ వారికి తొంభై రెండు సంవత్సరాలుగా మరి సుదీర్ఘకాలం పాటు జీవించి భారతదేశానికి ఎంతో ఉపయోగపడ్డారు.